హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ వచ్చేసి బనారసి కలెక్షన్ అండి. అది కూడా నేను మల్టీ కలర్లో తెప్పించాను. ఇప్పటివరకు అయితే బనారసిలో చాలా రకాల డిజైన్స్ తెప్పించాను. ఎప్పటికప్పుడే డిఫరెంట్గా యూనిక్గా ఉండేలాగా కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, బార్డర్స్ కానీ కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే తెప్పించాను. అలాగే ఈసారి కూడా మల్టీ కలర్లో డిఫరెంట్ ప్యాటర్న్తో అయితే కలెక్షన్ తెప్పించానండి. రాబోయే సంక్రాంతి కదండి, సంక్రాంతికి మనం ముగ్గులు ఎంత కలర్ఫుల్గా వేస్తామో అంతే కలర్ఫుల్గా ఉండేలాగా ఫ్యాబ్రిక్ కూడా డిజైన్ చేశాను. అందరికీ నచ్చుతుందని అని అనుకుంటున్నానండి. అలాగే ఈ ఫ్యాబ్రిక్తో నేను డ్రెస్ కూడా డిజైన్ చేశాను. అది అవుట్పుట్ ఎలా ఉంటుంది, వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేసి ఫొటోస్ కూడా నేను స్క్రీన్ పైన షేర్ చేస్తాను. అలాగే ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్ళే ముందు మాత్రం మీరు ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మాత్రం మీరు 100% సాటిస్ఫై విధంగానే నా కలెక్షన్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రైజెస్ కన్నా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో కావాలి, 10 మందిలో స్పెషల్గా యూనిక్గా ఉండాలనుకుంటే మాత్రం తప్పకుండా మీకు ఈ ఛానల్ అయితే హెల్ప్ అవుతుంది. అలాగే ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేసి 10 మందితో షేర్ చేయండి, నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఇదైతే మనకి కంప్లీట్గా మల్టీ కలర్లో వస్తుందండి. 4 కలర్స్ అయితే తీసుకున్నాను. మంచి మంచి కలర్స్, మనకి బ్రైట్ కలర్ అంటే ట్రెడిషనల్గా ఉండేలాగా మనకి ఎలా అయితే బాగుంటుందో, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉంటే బాగుంటుందో అలా డిజైన్ చేశాను. మొత్తం కూడా రన్నింగ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. పళ్ళు కానీ బార్డర్ కానీ ఏమీ ఉండదు, కంప్లీట్ రన్నింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి 4 కలర్స్లో డిజైన్ చేశాను. రాణి పింక్, అలాగే లెమన్ ఎల్లో, గ్రీన్, అలాగే సీ గ్రీన్ అండి. 4 కలర్స్కి 4 కలర్స్ రన్నింగ్ కలర్సే. అలాగే కలర్కి 2 డిజైన్స్ అయితే ఇచ్చాను. ఇక్కడ బూటా డిజైన్ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి బార్డర్ లాగా వస్తుంది. ఇక్కడ బూటా డిజైన్ ఇంకా బార్డర్ లాగా వస్తుంది. ఇక్కడ లవ్ సింబల్స్ కానీ రోజ్ ఫ్లవర్స్ కానీ అంతా చూడండి చాలా డీటెయిల్డ్గా ఉంది. నెక్స్ట్ కలర్లో కూడా సేమ్ బూటా డిజైన్ వస్తుంది, అలాగే బార్డర్ డిజైన్ లాగా ఇలా వస్తుంది. కంప్లీట్గా ప్యాటర్న్ అంతా కూడా ఇలా వస్తుందండి. మొత్తం బార్డర్ అలాగే బూటా డిజైన్ 2 డిజైన్స్ వచ్చేలాగా కంప్లీట్గా ఆ 4 కలర్స్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చానండి. ఇంత యూనిక్గా ఉండే ఫ్యాబ్రిక్ మాత్రం మీరు మార్కెట్లో ఎక్కడ చూసుండరు. అది కూడా ఇంత తక్కువ బడ్జెట్లో ఖచ్చితంగా ఎక్కడైతే దొరకదండి. చాలా బాగుంటుంది క్వాలిటీ విషయంలో కానీ డిజైన్ విషయంలో కానీ మనకి కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగా వచ్చాయండి. చాలా కలర్ఫుల్గా ఉంది, అలాగే క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. బనారసి అనగానే హెవీగా ఫీల్ అవ్వద్దు, నార్మల్గా ఉందండి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా సరే యూస్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూస్ చేయొచ్చు. దీంతో మనం కుర్తాస్, కుర్తీస్ కాంబో లాగా యూస్ చేయాలనుకుంటే మదర్ అండ్ డాటర్ లాగా, మదర్ అండ్ సన్ లాగా, అంటే బాయ్స్కి కూడా కుర్తా స్టిచ్ చేసినట్లయితే బాగుంటుందండి. కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. సంక్రాంతి అంటున్నారు, ఓన్లీ సంక్రాంతికే యూస్ చేయాలా అని అలా అయితే ఏం లేదండి. రెగ్యులర్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి హల్దీ ఫంక్షన్స్ అని, సంగీత్ ఫంక్షన్స్ అని ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్లో చాలా ఫంక్షన్స్ చేసుకుంటున్నాం కదా, అలాంటి ఫంక్షన్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనకి ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. మనకి ఈ డ్రెస్ వేసుకోగానే ఇంకా లుక్ కూడా మారిపోతుంది. మనం యాడ్ చేసుకునే జ్యువెలరీని బట్టి కూడా ఇంకా లుక్కే మారిపోతుంది. ఈ ఫ్యాబ్రిక్తో నేను డ్రెస్ కూడా డిజైన్ చేశానండి, అది కూడా మీకు చూపిస్తాను. కాకపోతే మీకు ఒకసారి ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ కూడా పెట్టి చూపిస్తాను. ఒకవేళ యోక్ పార్ట్కి కానీ బ్లౌజ్కి కానీ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ యూస్ చేయాలనుకుంటే ఇందులో ఉన్న కలర్సే నేను తీసుకున్నాను, అది కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఇదైతే మనకి 1 మీటర్ దగ్గర నుంచి ఎన్ని మీటర్స్ అయినా కూడా పర్చేస్ చేయొచ్చు. ఇది కూడా రన్నింగ్ ఫ్యాబ్రికే, ప్లెయిన్లో వస్తుందండి, టస్సర్ సిల్క్లో వస్తుంది. ఇక్కడ చూడండి, మనకు వచ్చిన సీ గ్రీన్ కలర్లో ఇలా ప్లెయిన్ వస్తుందండి. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మనకి గ్రీన్ ఏదైతే ఉందో అదే కలర్లో గ్రీన్ కలర్లో కూడా ఉంది. ఇంకా పింక్, ఇంకా ఎల్లో కలర్ కూడా, మొత్తం 4 కలర్స్లో అయితే ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. దీన్ని మల్టీపర్పస్గా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇన్ని కలర్స్ మనకి ప్లెయిన్గా కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని బ్లౌజ్ డిజైన్ చేసుకోవడానికి కూడా ఈజీ అవుతుంది. అలాగే మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి దీనికి రిలేటెడ్గా టస్సర్ ఫ్యాబ్రిక్ అయితేనే మనకి బ్లౌజ్ కానీ యోక్ పార్ట్లో యూజ్ చేయడానికి, స్లీవ్స్కే అనుకోండి, ప్లీట్స్కే అనుకోండి, ఎలా యూజ్ చేయాలనుకున్నా కూడా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఈ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి నేను డ్రెస్ కూడా డిజైన్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. అసలు ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ చూడగానే అందరికీ ఐడియా రాదు, ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అని ఇమాజిన్ చేయలేరు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే విధంగా డ్రెస్సెస్ అయితే డిజైన్ చేసి చూపిస్తున్నాను రిఫరెన్స్ కోసం. ఇదైతే నేను 3.5 మీటర్స్లో తీసుకున్నానండి. ఎందుకంటే మొత్తం కూడా వర్టికల్ లైన్స్లో వచ్చింది కాబట్టి ఫ్లేర్ ఎక్కువగా కనిపించేలాగా మనకి లైన్స్ కూడా మంచి ప్లీట్స్తో ఇలా వస్తుంది కాబట్టి 3.5 మీటర్స్లో తీసుకున్నాను. 6 ఇయర్స్ బేబీకి 3.5 మీటర్స్ అనేవి చాలా హెవీగా, అంటే ప్లీట్స్ హెవీగా వస్తాయి, గ్రాండ్గా ఉంటుంది. మనకి హెవీ ప్లీట్స్ వస్తేనే గ్రాండ్ లుక్ ఉంటుంది. అలాగే కింద కూడా మనకి వర్టికల్ లైన్స్కి సూట్ అయ్యే విధంగా ఇలా కర్వ్ డిజైన్ కూడా ఇచ్చాను. కంప్లీట్గా చుట్టూ కూడా కర్వ్ డిజైన్ ఇలా ఇచ్చానండి. ఫ్లేర్ ఎంత అయితే ఉందో అంత ఫ్లేర్ కూడా నేను కర్వ్స్లోనే తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఓన్గా స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఐడియా కోసం చూపిస్తున్నాను. జస్ట్ మనం లైనింగ్ ఇలా బెల్ట్ లాగా యాడ్ చేసుకొని స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకుంటే మనకి కర్వ్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి. అలాగే లోపల డబుల్ లైనింగ్ అయితే ఇచ్చానండి. మనకి ఇక్కడ బనారసీ ఫ్యాబ్రిక్ కాబట్టి క్యానికన్ డైరెక్ట్గా వేస్తే లాగేస్తుంది కాబట్టి డబుల్ లైనింగ్ అయితే ఇచ్చాను. లోపల క్యానికన్ ఇంకా కాటన్ లైనింగ్ కూడా ఇచ్చాను. చాలా బాగుంటుందండి. మనకి ఇలా ఫ్లేర్ కూడా చాలా వచ్చేసరికి గ్రాండ్ లుక్ ఉంటుంది, ప్లఫీగా కూడా ఉంటుంది can can add చేసేసరికి. వచ్చేసి మనకి స్కర్ట్ మోడల్లోనే డిజైన్ చేశాను. పైన బెల్ట్ కూడా లోపల మనకి స్మూత్గా ఉండేలాగా ప్లెయిన్ ఫ్యాబ్రికే తీసుకున్నానండి. ఎందుకంటే వేస్ట్ దగ్గర మనకి వేసుకున్నప్పుడు మనకి గుచ్చుకోకుండా, బనారసి అయితే కొంచెం పిల్లలు వేసుకోరు కాబట్టి ఇలా నేనైతే స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉండేలాగా చేపించాను. సైడ్కి అయితే ఇన్విజిబుల్ జిప్ వస్తుంది, ఇలా నాట్స్ కూడా వస్తాయండి. చాలా బాగుంటుందండి. ఇలా చూసిన దానికన్నా వేసుకున్న తర్వాత ఇంకా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చానండి. దీనికి రిలేటెడ్గా ఉండేలాగా అన్ని కలర్స్ మనకి ఇందులోనే వచ్చేలాగా ఇలా అయితే డిజైన్ చేశాను. మనకి యోక్ పార్ట్లో ఇది క్రాప్ టాప్ లాగా వస్తుంది. బేస్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్లో తీసుకున్నాను. ఇక్కడ ఎల్లో కలర్ ఉంది కదా, సేమ్ అదే ఎల్లో కలర్లో బేస్ కలర్లో తీసుకున్నాను. స్లీవ్లెస్లో వస్తుందండి. ఇందులో ఇంకా 3 కలర్స్ ఉన్నాయి కదా, ఆ 3 కలర్స్ని ఇలా యాడ్ చేశాను. అది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేలాగా 2 2 లేయర్స్ వచ్చేలాగా మనకి షోల్డర్ దగ్గర నుంచి సైడ్కి వచ్చేలాగా కర్వ్ లాగా వస్తుంది. చాలా బాగుంటుందండి ప్యాటర్న్ అయితే. అలాగే వన్ సైడ్ మాత్రం ఇలా స్ట్రిప్స్ ఇచ్చాను, ఇంకా బో కూడా ఇచ్చానండి ఎల్లో కలర్తో. బ్యాక్ సైడ్ చూపిస్తే మీకు అర్థమవుతుంది చూడండి, కంప్లీట్గా ఇలా వస్తుందండి. ఫ్రంట్ నుంచి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ యాడ్ అయిపోతుంది. మీరు ఓన్గా స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇలా చూపిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది.
అది కూడా మనకి బెల్ట్స్ అనేవి ఒక లైనింగ్కి యాడ్ చేసి ఆ లైనింగ్ని అటాచ్ చేశానండి. ఇలా చాలా బాగుంటుందండి. మరి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడటానికి ప్యాటర్న్ ఇలా టఫ్గా అనిపిస్తుంది కానీ ఈజీ స్టిచ్చింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి హాఫ్ వరకు ఇలా వస్తుంది. వన్ సైడ్ అయితే మనకి ఇలా స్ట్రిప్స్ వస్తాయి. మొత్తం కూడా మల్టీ కలర్లో బ్లౌజ్ అయితే దీనికి రిలేటెడ్గా ఉండేలాగా డిజైన్ చేశాను. సెట్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుంటుందండి. మనకి ఇలా చూసిన దానికన్నా వేసుకుంటే మాత్రం చాలా బాగుంది. అకేషన్స్కి వేసుకొని జ్యువెలరీ యాడ్ చేసుకుంటే ఇంకా లుక్కే మారిపోతుంది. నేనైతే నాకు నచ్చినట్టుగా నాకు ఇలా డిజైన్ చేస్తే బాగుంటుంది, అన్ని కలర్స్ కూడా మనకి ఇందులోనే వచ్చేసాయి అనేసి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశాను. ఒకవేళ మీకు ఇంకా ఐడియాస్ ఉన్నట్లయితే మీరు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ స్టిచ్చింగ్ డైరెక్ట్గా ఇవ్వాలి, టైలర్కి ఇవ్వాలనుకుంటే జస్ట్ ఈ ఫోటో చూపించి టైలర్కి ఇంకా ఫ్యాబ్రిక్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఈజీగా వాళ్ళు స్టిచ్చింగ్ చేయడానికి కూడా ఉంటుంది. మొత్తం కూడా ఇలా కలర్ఫుల్గా వచ్చిందండి. మంచి మంచి కలర్స్ వచ్చాయి. ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఇప్పటివరకు చూపించని బ్లౌజ్ అయితే నేను చూపించాను. చాలా బాగా వచ్చిందండి. ఒకవేళ మీకు ఇలా లెహెంగానే కాదండి, లాంగ్ ఫ్రాక్స్ లాగా, కుర్తీస్ లాగా, కుర్తాస్ లాగా ఎలా అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఒకవేళ శారీ లాగా కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే మనకి కూర అనేది కొంచెం మనకి థ్రెడ్స్ వస్తాయి కాబట్టి దాన్ని పైపింగ్ లాగా కానీ లేస్ కానీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఏ కలర్ అయినా యూజ్ చేసి మనం ఓనీ కూడా యూజ్ చేయొచ్చు. మనకి సింపుల్ సింపుల్ క్రాప్ టాప్ లాగా అయినా యూజ్ చేయొచ్చు. లేకపోతే ఓనీ లాగా కావాలనుకుంటే ఇందులో ఏ కలర్ యూజ్ చేసినా కూడా బాగుంటుందండి. మల్టీ కలర్ వచ్చింది కాబట్టి ఇందులో ఏ కలర్ అయినా మనం దుపట్టా లాగా, ఓనీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన వెంటనే ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. Please support me. Thank you.